మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుంచి 2025 ఆగస్టు నెల గోచార గ్రహస్థితులు, ఆ రాసులన్నీ కూడాను ఎలా గమనం ఎలా అవుతున్నాయి, వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే, ముందుగా రవి ఆగస్టు 18 వరకు కర్కాటకంలో ఉంటారు. తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు. చంద్రుడు తులారాశి నుండి 12 గ్రహాలు తిరుగుతారు. అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యారాశిలోనే ఉంటారు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు. శుక్రగ్రహం ఈ నెల 19 వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు. శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు, వక్రశని. రాహు ఈ నెలంతా కుంభరాశిలోనే ఉంటారు. కేతుగ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు. ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టే 12 రాసుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా నా జాతకం ఈ నెల ఎలా ఉంది, నాకు ఆరోగ్యం ఎలా ఉంది, నాకు ఉద్యోగం వస్తుందా, నాకు వ్యాపారం వస్తుందా, లేదా నాకు సంతానం అవుతుందా, నా జీవితం ఎలా ఉంటుంది, నా చదువు ఎలా ఉంటుంది, ఇలాంటి ఎన్నో ప్రశ్నలతో ప్రతి ఒక్కరు జాతకాలు చూస్తుంటారు. ఈ నెల ఆగస్టు నెలలో మీ గోచార గ్రహస్థితి ప్రకారం ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తాను. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% నుంచి 40% వరకు మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం సంపూర్ణ జాతకం మీరు పుట్టిన టైంను బట్టి మాత్రమే నిర్ణయించడం జరుగుతుంది. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని మిమ్మల్ని మీరు నమ్మండి, జీవితంలో ఎంతో గొప్ప స్థితికి వస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఆగస్టు నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, ఈ నెల కాస్త సమయాన్ని చక్కగా నిర్వర్తించుకోవాలి మీరు. అలాగే మీ యొక్క దినచర్యను సానుకూలంగా మార్చుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేయాలి. మీ లక్ష్యం నుండి తప్పుకోకండి. మీ ఆదాయానికి తగ్గట్టు ఖర్చు కూడా ఉంటుంది. మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదురు చూసుకుంటారు, కాస్త జాగ్రత్త పడాలి, కొంచెం నియంత్రణ ఉండాలి. వ్యాపారంలో ఏదైనా పథకంలో డబ్బు పెట్టేటప్పుడు చాలా మీ యొక్క శ్రేయోభిలాషను తెలుసుకోండి. ఒకసారికి రెండుసార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టండి. మీ ఆలోచన ఫలించి లాభాలు పంట పండే అవకాశాలు అద్భుతంగా ఉంది. మంచి సమయం నిలబెట్టుకోండి. ఉద్యోగస్తులకి అనేక సానుకూలతలు ఉన్నాయి. అధికారుల నుంచి మంచి బాధ్యతలు ఇస్తారు. కొన్ని సమస్యలు, వ్యవహారాలు అన్ని పట్టుదలతో పూర్తి చేస్తారు. అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఏది చేయకండి. ఎందుకంటే అలా ఏమైనా చేస్తే మీ ఉద్యోగమే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతంగా ఉంటుంది. నిరుద్యోగులకి మంచి సంస్థల్లో నుండి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఈ నెల కొంచెం బాగుంటుంది చెప్పచ్చు. డాక్టర్స్, లాయర్స్ వంటి సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ లేదా మిలిటరీ సెక్టర్స్, బ్యాంకర్స్ వీళ్ళందరికీ కూడాను మంచి అంచనాలు మించి మీకు పదవి దొరుకుతుంది, మర్యాద దొరుకుతుంది. నెల మధ్యలో సన్నిహితులు లేదా బంధువుల సహాయంతో కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు సాధిస్తారు. మీకు తల్లిదండ్రులు పూర్తిగా ఆశీర్వాదం ఉంటుంది. ప్రేమ వ్యవహారంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క సంబంధంలో ఎవరైనా చీలిక సృష్టించే అవకాశాలు ఉన్నాయి. పరస్పర సంభాషణ ద్వారా అపార్థాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్య భర్తల మధ్య సఖ్యత కాస్త మాస్త ద్వితీయంలో లోపం కనబడుతుంది. కూర్చొని మాట్లాడుకొని సర్దుకోండి. ముఖ్యమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఆదాయానికి ఆరోగ్యానికి ఏ ఇబ్బంది లేదు. పిల్లలు మంచి అద్భుతమైనటువంటి మీరు కోరుకున్న యూనివర్సిటీలో లేదా మీరు కోరుకున్న విద్యా సంస్థలో చదువుకునే అవకాశం ఉంది. విద్య నేర్చిన తర్వాత మీకు క్యాంపస్ సెలక్షన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మీ యొక్క పత్రాలు, డాక్యుమెంట్స్ రెన్యువల్ చేయడం అవన్నీ జాప్యం చేయకండి, కరెక్ట్గా చూసుకోండి. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నూతన వధూవరులకి మీ ఇంట్లో పెళ్లి బాజా మోగే సమయం ఆసన్నం అయిపోయింది. చుట్టుపక్కల వారితో ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా, అభ్యంతరాలు లేకుండా చూసుకోండి. షేర్ మార్కెట్ 60-40గా ఉంది. వ్యవసాయదారులకి సంపన్నమైన నెల అని కూడా చెప్పచ్చు. మీడియా రంగం వారికి అద్భుతమైనటువంటి నెల. IT రంగం వారు, సాఫ్ట్వేర్ రంగం వారికి 60-40గా ఉంది. రాజకీయ నాయకులకి కాస్త జాగ్రత్త. ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు చంద్రాష్టమం ఆగస్టు 5/8/2025 11:23 ఉదయం నుండి 7/8/2025 8:11 రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు ఆచితూచి వ్యవహరించండి. అదృష్ట సంఖ్య 3. బుధవారం మీకు చాలా కలిసి వస్తుంది. ఈశాన్య దిశ ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది. మీ యొక్క ఇష్టమైనటువంటి దైవం శ్రీరామ రక్ష స్తోత్ర పఠించండి. అతి శక్తివంతమైనటువంటి ఈ యొక్క పవర్ఫుల్ కరుంగాళి మాలను ధరించండి. అన్ని గ్రహ దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు, జనవశీకరణంతో ఉంటారు. ఏ విధమైనటువంటి నెగిటివ్స్ ఉన్నా కూడా పోతుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఇంకను మీ యొక్క ఇష్టదైవం, కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. కరుంగాళి మాల, ఈ కరుంగాళి మాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం, అసలు ఇది నిజమా అని అంటే అవునండి, చాలా అతి శక్తివంతమైనటువంటి యొక్క మాల కరుంగాళి కట్టే అంటారు. ఇది వెస్టర్న్ ఘాట్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది. 90 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఒక చెట్టు అది పరివర్తన చెంది 140 సంవత్సరాల తర్వాత కరుంగాళిగా మారుతుంది. ఈ కరుంగాళి వృక్షం తమిళనాడు, కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది.
ఇలాంటి అద్భుతమైనటువంటి యొక్క మాల మీరు కావాలంటే గమనించి చూడండి. పూర్వీక రాజ పరంపర కోటల్లో ఆ దాళమందిరాలు, పెద్ద పెద్ద దేవాలయాలకి దాళమందిరాలు అంతా కూడా ఈ కరుంగాళి కర్రతో తయారు చేస్తారు. ఎందుకంటే లైఫ్ ఎక్కువ, దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని. మరి ఇది ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం, ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది. ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది, ఆరోగ్యం బాగుపడుతుందండి. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇది దీనివల్ల ఉపయోగం. ఏమండి, ఏవో దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులైపోతారు, ఐశ్వర్యవంతులైపోతారని ఒక చిన్న అపోహ ఉంది. అలాంటి అపోహలకంతా వెళ్ళకండి. ఆరోగ్యం బాగుందా, ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. నెగిటివ్స్ పోయిందా, ఐశ్వర్యం వచ్చేసింది కదా. అలాంటివి చేయండి, తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది. ఈ సైజ్ వైజ్గా ఉంటుంది. మన దగ్గర 6 mm అని, 8 mm అని, 10 mm అని ఉంటుంది. కావాల్సిన వారు దాన్ని సంప్రదించండి. మరి ఈ మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి, కొన్ని పాటించక తప్పదు. మధుమాంసాలకి దూరంగా ఉండండి. ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి. మరణాల దగ్గరికి, చావుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి. అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది. ఈ యొక్క కరుంగాళి మాల. మరి ఈ కరుంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే, ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు. ఇంకా కొంతమంది గొప్ప వాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని, వాళ్ళ నంబర్లు వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు. దౌర్భాగ్యం, అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? గుర్తుపెట్టుకోండి, మా ఈ కింద కనబడే మా నంబర్ మాత్రమే నాది. ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం, ఎక్కడెక్కడ మనం పూజ చేసాం, చండీ హోమం ఎలా చేసాం, సుదర్శన హోమం చేసాం, మండలకాలం ఎలా పూజ చేసాము అనే వీడియోస్ కూడా ఇంతకుముందు మనం వదిలాం. మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి, ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి, ఆ కార్డులోనే ఉంటుంది ఒక నంబర్, ఆ నంబర్ కాల్ చేసి ఏమండి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా, ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు, అవునండి మేము వీళ్ళ కోసం చేసామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు. మన సంస్థ పేరు పూజా ద్రవ్యం 18, ఎవరు అడిగినా చెప్పేస్తారు. ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడి తీసుకోండి. ఏం చేస్తారు, ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి. ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తాం, మంత్రాన్ని కూడా జపం చేయండి. ఒక ఫోన్ అంటే దానికి ఎలా చార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం, ఆ మంత్రంతో జపం చేయండి. ఈ యొక్క మాల మీకు కావాలి కదా, కావాలనుకున్నారు మా కింద నంబర్ చూసారా, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి నాకు మాల కావాలని. మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు. మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుని సంప్రదించి తెలుసుకోండి. లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా, కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి. అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము.